వేణుస్వామి.
నేను చెప్పేదానికి ఎవడు అపోజిట్లో మాట్లాడాలి, అపోజిట్లో మాట్లాడితే వేణుస్వామి చెప్పింది అవుతుంది. సో ఇప్పుడు నువ్వు చెప్పేదాన్ని బట్టి it is confirmed Jaganmohan Reddy CM.
Telugu రాష్ట్రాల్లో గత కొన్నేళ్లుగా బాగా పాపులర్ అయిన జ్యోతిష్కులలో వేణుస్వామి అగ్రస్థానంలో ఉంటాడు.
Jaganmohan Reddy గెలుస్తారు అని చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పవడం వల్ల నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను, కూడా మానేస్తా ఉన్నాను.
కారణం ఏంటంటే ఎప్పుడూ వివిధ మాధ్యమాల ద్వారా సినీ సెలబ్రిటీల జాతకాలు చెబుతూ, రాజకీయ నాయకుల భవిష్యత్ కాలం చెబుతూ ఫేమస్ అయ్యాడు.
వ్యక్తిగతమైనటువంటి పర్సన్స్కి సంబంధించిన ప్రిడిక్షన్స్ కానీ ఇక మీదట ఎలాంటి సోషల్ మీడియాలో చెప్పడం మానేస్తా ఉన్నాను.
ఏ జ్యోతిష్యం చెబుతూ ఆయన ఫేమస్ అయ్యాడో అదే జ్యోతిష్యం చెబుతూ చాలా విమర్శలకు, వివాదాలకు కూడా కారణమయ్యాడు. అది తీవ్ర స్థాయికి వెళ్ళి అన్ని వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకతగా మారుతున్న తరుణ పరిస్థితులు గ్రహించిన వేణుస్వామి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. తను చెప్పిందే వేదం, తను మాట్లాడిందే శాసనం అనే స్థాయి నుంచి నేనిక ప్రముఖుల జాతకాలు చెప్పను అంటూ బహిరంగంగా ప్రజలకు క్షమాపణలు చెప్పినంత పనిచేశాడు వేణుస్వామి. అసలు ఇంతకీ ఏం జరిగింది? సడన్గా వేణుస్వామిలో వచ్చిన ఈ మార్పుకి కారణాలేంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల్లో టీడీపీ కూటమి దూసుకుపోయింది. టీడీపీ కూటమి ప్రభంజనానికి వైసీపీ విలవిలలాడింది. ఏపీలో స్పష్టమైన మెజారిటీతో టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. ఏపీలో టీడీపీ కూటమి విజయం సాధించడంతో టీడీపీ ఓడిపోతుందని చెప్పిన వేణుస్వామి తాజాగా ఒక సందేశాన్ని రిలీజ్ చేశాడు. తాను చెప్పిన లెక్క తప్పిందని, ఏపీలో వైసీపీ ఓటమి పాలైందని వేణుస్వామి పేర్కొన్నాడు. తాను జాతకాన్ని అనుసరించి మాత్రమే తన జ్యోతిష్య అంచనా చెప్పానని పేర్కొన్న వేణుస్వామి దేశంలో ఎన్డీఏ కూటమి ప్రభావం తగ్గుతుందని చెప్పానని, అలాగే ఏపీలో వైసీపీ విజయం సాధిస్తుందని పేర్కొన్నాడు. తాను చెప్పినట్టే దేశంలో ఎన్డీఏ కూటమి ప్రభావం తగ్గిందని, కానీ తాను వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పానని, ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి రాదని అనే విషయాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఖచ్చితంగా తాను చెప్పిన లెక్క తప్పిందని ఒప్పుకుంటున్నానని చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు చెప్పాడు వేణుస్వామి. తన జ్యోతిష అంచనా తప్పినందుకు క్షమాపణలు చెబుతున్నానని తెలిపిన వేణుస్వామి తనకున్నత విద్యను అనుసరించి జాతకాల ఫలితంగా, రాసుల ఫలితంగా మాత్రమే తాను జ్యోతిష శాస్త్ర అంచనాలు చెప్పానని వెల్లడించాడు. వ్యక్తిగతంగా జాతకం చెప్పలేదని, గత కొన్ని రోజులుగా తనను కొంతమంది టార్గెట్ చేసి ట్రోల్ చేస్తున్నారని, ఈ సమయంలో తనకు అండగా ఉన్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశాడు. తాను నమ్మిన తిరుమల వెంకటేశ్వర స్వామిని, కామాఖ్య అమ్మవారిని ఈ సందర్భంగా క్షమాపణలు కోరుతున్నానని వేణుస్వామి పేర్కొన్నాడు. జగన్, చంద్రబాబు జాతకాలు విశ్లేషించడంలో ఫెయిల్ అయ్యానని, తానేమీ భగవంతుణ్ణి కానని, అయితే తాను చెప్పిన జ్యోతిష అంచనాలు అనేక సందర్భాల్లో నిజమయ్యాయని, ఇది మాత్రమే లెక్క తప్పిందన్నారు. తనని ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారని, ఆ ట్రోలింగ్ తాను ఆపలేనన్నారు. వైఎస్ జగన్ మరియు చంద్రబాబుల జాతకాలను విశ్లేషించడంలో తాను ఫెయిల్ అయిన కారణంగా సంచలన నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశాడు. ఇక ముందు ఎప్పుడూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో రాజకీయపరమైన జ్యోతిష్య విశ్లేషణలు కానీ, సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తిగత విశ్లేషణలు కానీ, సెలబ్రిటీల జాతకాలు కానీ, క్రికెట్కు సంబంధించిన జాతక విశ్లేషణ కానీ ఇకపై చేయనని వేణుస్వామి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. దీనిపైన సోషల్ మీడియాలో నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా స్పందిస్తున్నారు. ప్రభాస్పై వేణుస్వామి చేసే కామెంట్స్ నుంచి మొదలైన వివాదం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకోవడంతో జరిగే పరిణామాలను ముందే గ్రహించి వెనుకడుగు వేశాడు వేణుస్వామి. ఏదేమైనా వారి ప్రమేయం లేకుండా ప్రముఖుల గురించి వారి వ్యక్తిగత జాతకాలను సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈయనకు ఇప్పటికైనా బుద్ధొచ్చిందని సంతోషిస్తున్నారు నెటిజన్స్.